వైసీపీ హయాంలో ప్రజలను మోసం చేసిన ఘనత వైఎస్ జగన్ అని, మాట ఇచ్చి మడమ తిప్పని ఘనుడు జగనన్న అన్నారు మంత్రి సవిత. సత్యసాయి సోమందేపల్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో శనివారం నూట ముప్పై మందికి నూతన విడో పింఛన్లు అందించారు మంత్రి సవిత. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి మూడు వేలు ఇస్తానన్న పెన్షన్ సంవత్సరానికి రెండు వేల ఐదు వందల చొప్పున ఐదు సంవత్సరాలకి గాను మూడు వేలు పెన్షన్ ఇచ్చిన ఘనుడు జగన్ అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల హామీల్లో చంద్రబాబు నాయుడు ఏ మాట అయితే చెప్పారో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఒకేసారి నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందన్నారు. రంగుల రెడ్డి కేవలం మాటలకే పరిమితమయ్యాడని, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చాక ఓవైపు అభివృద్ధి, ఓవైపు పరిశ్రమలు, ఓవైపు పెన్షన్ అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నిలుపుతున్నారని, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించే సత్తా ఉన్న ఏకైక సీఎం చంద్రబాబు అని, దేశంలోనే నాలుగు వేల పెన్షన్లు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని మంత్రి సవిత అన్నారు.
తర్వాత నాలుగైదు సంవత్సరాల నుండి కూడా చంద్రబాబు నాయుడు సార్ గారు ఇలాంటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పెన్షన్ల కార్యక్రమం కూడా ఈ రోజు కొనసాగించి అందరూ కూడా ఈ రోజు పిలిపించి ఈ రోజు నుండి మీకు ప్రతి నెల ఒకటో తేదీ ఆంధ్రప్రదేశ్లో చేయినట్టు కుటుంబాలు చాలా మంది ఉన్నారు. మేడం గారు అయితేనేమి నిన్న ఒక శుభవార్త చెప్పారు.
మల్లమ్మ, మీకు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ శాంక్షన్ చేశారు. మీ మందుల కోసం అందరి కోసం నాలుగు వేలు పెన్షన్ ప్రతి నెల మీ ఇంటి దగ్గరికి తెచ్చి ఇస్తారు. ఓకేనా? చంద్రబాబు నాయుడు గారు పంపించారు.
ఇటు చూడమ్మా బామ్మ.
నెల మీ ఇంటి దగ్గరకే తెచ్చిస్తారమ్మా. ఓకేనా? వచ్చేదా పెన్షను? ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పౌస్ పెన్షన్స్ అంటే భర్తకు పెన్షన్ వచ్చే వారందరికీ ఇప్పుడు మళ్ళీ పెన్షన్ పంపించారు. నాలుగు వేలు పెన్షన్ ఇంటి దగ్గరకే ప్రతి నెల మీకు ఇస్తారు. ఓకేనా? ఏ ఊరు మీది? ఈ ఊరేనా? ఓకే ఓకే. మీకు కూడా ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నాం, సంతోషమే కదా? ఏం చెప్పమంటారు ముఖ్యమంత్రి గారికి? చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పమంటారు. తప్పకుండానమ్మా. ఎవరైతే ఇల్లు లేదో వాళ్ళందరికీ అర్హులకు ఫస్ట్ ఫేజ్, ఎవరికైతే సైట్ ఉందో వాళ్ళందరికీ ఫస్ట్ ఫేజ్ ఇచ్చేస్తాం. ఇప్పుడు సైట్ కూడా లేని వారికి సైట్ ఇచ్చి మళ్ళీ ఇల్లు కూడా ఇస్తాం. ఫస్ట్ ఫేజ్ ఇప్పుడు ఉన్న సైట్ ఉన్న వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చేస్తాం. మళ్ళీ సెకండ్ ఫేజ్ కూడా ఇస్తాం. కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, కొత్త పెన్షన్లు ఇస్తాం. మళ్ళీ టౌన్లోనే నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలతో ఎన్ఆర్జీఎస్ వర్కులు చేశాం. మరి సోమందేపల్లిలో సీఎం రిలీఫ్ ఫండ్ పదహారున్నర లక్షలు ఇప్పించాం. సుద్దుకుంటపల్లి నుంచి జూనుకుంట రోడ్డు చేశాం. అదే విధంగా మరి సోమందేపల్లి నుంచి అడదాకలపల్లి రోడ్డు కూడా శాంక్షన్ అయిందన్న విషయాన్ని కూడా మీకే తెలియజేస్తున్నాం. అతి తక్కువ కాలంలోనే ఒక పక్క పథకాలు, సంక్షేమ పథకాలు అందజేస్తూ, ఒక పక్క రోడ్లు వేస్తూ, ఒక పక్క మొన్నటి రోజే మనం హాస్టల్ ఓపెన్ చేసాం. కేజీబీవీ హాస్టల్ ఒకటి ఓపెన్ చేసాం. అదే కాకుండా మరి హోరెడ్ ట్యాంక్స్ ఓపెన్ చేస్తున్నాం. ముఖ్యంగా మహిళలందరికీ రేపటి రోజు అంటే ఆగస్టు పదహైదో తారీఖున రాష్ట్రంలో మీరు ఎక్కడికి పోవాలన్నా ఉచిత బస్సు అందజేస్తున్నాం, ఉచిత బస్సు ఛార్జీ కూడా అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మేము మాట చెప్పిన ప్రకారం మాట నిలబెట్టుకున్న ప్రభుత్వమా కాదా అనే విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ సూటి ప్రశ్న అడుగుతున్నాం. మేము అధికారంలోకి వచ్చి ఒక్క సంవత్సరమే అయింది. ఒక్క సంవత్సరంలో ఇన్ని పథకాలు, ఇంత అభివృద్ధి జరిగింది అంటే ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం. మన ప్రాంతంలో ఈ రోజు ఇన్ని పరిశ్రమలు వచ్చాయి కాబట్టి మనం కూడా ఈ రోజు అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతున్నాం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.